అర్ధరాత్రి ఆడది నడి రోడ్డుపై తిరిగినప్పుడే భారతదేశానికి నిజమైన స్వాతంత్రం అన్నాడు గాంధీ తాత. కానీ మమతా బెనర్జీ అనే ఒక శూర్పణఖ బెంగాల్ రాష్ట్రానికి సీఎంగా ఉండి ఓ అర్ధరాత్రి వైద్య విద్యార్థిని మీద అఘాయిత్యం జరిగితే అర్ధరాత్రి ఇప్పుడు బయటకు ఎందుకు వచ్చింది అని చెప్పేసి మాటలు మాట్లాడుతుంది, కేసును తప్పుదోవ పట్టిస్తుంది, ఓ ఆడబిడ్డకు అన్యాయం చేస్తుంది. ఈ విషయం పైన ఈ విషయం పైన ఈ విషం కక్కుతున్నటువంటి ఈ శూర్పణఖ మీద ఏ కమ్యూనిస్టు నాడు కమ్యూనిస్టు వాడు కానీ, ఏ జైభూమ్ గాడు కానీ, ఏ మీడియా కానీ, ఏ కుహనా మేధావులు కానీ, ఏ సెక్యులర్ కానీ నోరు మెదకపోవడం నిజంగా నిజంగా ఇది దురదృష్టకరం, ఇది చాలా అవమానకరం. ప్రియ హిందూ బంధువులారా, అర్థం చేసుకుంటే రాజ్యాంగానికి దేశానికి తూట్లు పొడుస్తూ ఓటు బ్యాంకు రాజకీయం కోసం ఎంత దిగజారుతున్నారు. గాంధీవాదం అని చెప్పేసి ఎత్తుకున్న ఈ ఎదవలే గాంధీకి తూటు పొడుస్తున్నారు. ఇకనైనా ఆలోచించండి. జై హింద్, జై భారత్.